హాయ్ ఫ్రెండ్స్, మేము కాటేపల్లికి వెళ్ళే దారిలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ముంతమామిడి చెట్టు తోటలు అనమాట ఇవన్నీ. ఇక్కడ ఆగింది మా ఆటో, మాట్లాడుకొచ్చాం కదా, ఇక్కడ ఆగాము. ఇక్కడ కాయలు ఉన్నాయి అని అన్నారు. ఉన్నాయా? ఉన్నాయా? కా కాయ కొయ్యబాకండి, చూపిద్దాం ముందు. కోసేసావా? కోసే
అరవబాకమ్మ, ఉంటారు జనాల. పండు.
చూసారా చూసారా, ఒక్క కాయ దొరికిందంట.
ఇదో గింజలు.
చెట్టు మొత్తం చూడంగా గింజలు కూడా చూడండి, జీడికాయలు జీడికాయలు. ఈ మొత్తం ఈ చెట్టు మొత్తం ఏరంగా ఒక్క కాయ ఉండింది, దానికి ఇదిగోండి గింజలు.
కొయ్యి, అవి బాగుంటాయి పచ్చికాయ.
ఇదిగో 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 ఇక్కడ ఒకటి చూడండి, జీడి గింజలు.
ఏరిని కింద పడినాయా?
జీడి గింజలు ఎన్ని ఉన్నాయో తెలీదు, కానీ ఐదారు జీడి గింజలు దొరికాయి మాకు.
నీకా?
చూడండి ఎలా ఉన్నాయో. అబ్బా మంచి వాసన వస్తుంది. ఎంత మాడిపోవట్లు. అదిగో మా ఫ్రెండ్ చూడండి. అయ్యయ్యో ఎక్కడెక్కడ ఉన్నాయి?
గింజలు ఉన్నాయి సంతు.
ఉన్నాయా లోపల ఉన్నాయా?
కింద కింద ఇదిగో
ఆ చెట్టు చూద్దామా రాదా?
ఆటో వేసుకొని వచ్చాము మేము.
ఇదిగో సముద్రం వాసన వస్తుంది.
చూడండి అన్నీ ఏరుతున్నాము మేము ఇక్కడ.
ఏడన్నా కొయ్యి.
చూడండి ఇక్కడ ఆ జీడి తోట.
ఆ చెట్టు రా.
ఈ తోటలోకి మేము ఎవరికి తెలియకుండా వచ్చాము.
ఇదిగో ఇదిగో ఇదిగో. ఇదిగో తీసు. ఏడ?
కాపలాదారులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి తెలియకుండా వచ్చాము.
ఓ వస్తున్నా అన్న.
అందుకే పెద్దగా మాట్లాడటం లేదు.
ఇదిగో గింజలు బాగా బాగా.
చూడండి ఇక్కడ ఎట్లా ఉన్నాయో. చూడండి ఇక్కడ చాలా వరకు జీడి గింజలు వేరుకున్నాము. ఇక్కడ ఇంకా ఉన్నాయి కింద. మా ఫ్రెండ్స్ చూడండి ఎట్లా వేరుతున్నారు.
ఒక ఫోన్ ఆపి ఏరు.
చూస్తున్నాను రాధా, కానీ ఎక్కడ దొరకలేదు. దొరుకుతు దొరుకుతున్నాయి అన్నీ ఆ అమ్మాయికి ఇచ్చి పంపించే ఆటోలోకి, సంపూర్ణకి. చూసారా, అన్నీ వెతుకుతా ఉన్నాం మేము.
ఏం నందలా?
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ దొరికాయి నాకు రెండు గింజలు.
ఇదిగో నువ్వు ఇదిగో ఇటు, ఇదిగో ఇదిగో ఇటు. నేనల్లా చివరికి
ఈ రెండు గింజలు దొరికాయి,
అదే అదే.
జీడి గింజలు.
ఆ పైన పక్కన ఉంది చూడు, ఆ పక్కనే,
ఈ సైడు అప్పు చెట్టు కూడా ఎక్కేసాడు. ఆటో వేసుకొచ్చిన అన్న,
ఆ పక్కనే ఉంది.
ఆ అన్న ఆటోలో వచ్చాము.
ఆడే ఆడే అదిగో పైన కొమ్మ.
ఆ అన్నని చెట్టు ఎక్కిచ్చేసాము. చూడండి చెట్టు ఎక్కుతున్నాడు.
కొమ్మ పట్టుకొని లాగు నువ్వు, కింద కొంగద్ది.
ఇదిగో
అబ్బా కాయలన్నీ కింద పడుతున్నాయి.
సూపర్ అన్న.
ఆ అన్న అన్నీ కోసేస్తున్నారు. అంటే ఎక్కువేం లేవు, అన్నీ కోసేసారు. అక్కడక్కడ ఒక్కొక్కటి ఉంది.
జీడి గింజలు ఏరంటే ఫోన్ ఒకటి చూడో పెట్టుకోండి.
జీడి గింజలు అందరికీ తెలియదు కదబ్బా, చెప్పాలి కదా మనము.
ఇదిగో ఇయ్యి.
అది ఇదిగోండి మా ఫ్రెండు మేము కలిసి చూడండి ఎన్నేరేమో, అదిగోండి చూడండి ఎన్నేరేమో. ఆ అన్న చూడండి చెట్టు ఎక్కేశారు.
ఇంకో చెట్టు కాడ చూద్దాం రా అన్న.
ఆ అన్న అయితే చెట్టు ఎక్కేశారు.
ఓ
ఆటో వేసుకొచ్చిన అన్న.
లేవా? ఇదిగో
ఇదిగోండి. ఏ అబ్బా మనం వేరు నోటి ఎన్ని, అబ్బా చాలా ఉన్నాయి, చాలా అయినాయి కదా. అవి పగలగొట్టుకొని, పగలగొట్టేటప్పుడు చేతులు కూడా పొక్కుతాయి. అబ్బో ఇదిగో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ కూడా అక్కడక్కడ పడున్నాయి, కానీ ఓపిగ్గా వెతకాలి మనము. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. అన్నీ వేరే బాగా. అబ్బో చాలా ఉన్నాయి జీడి గింజలు. కానీ ఓపిక చేసుకొని వెతికితే మాత్రం జీడి గింజలు మటుకు ఎక్కువ దొరుకుతాయండి ఇక్కడ. చూడండి చూడండి ఆటోలో ఆటో వేసుకొని వచ్చి ఇక్కడంతా చూడండి.
చెట్టు కోసింది అది. ఇంకా ఉన్నాయి అటు పోతే ఒక్కదాని భయానికి
మళ్ళీ ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్తున్నాము, ఉన్నాయేమోనని కాస్త ఓపికగా చేసుకొని ఓపిక చేసుకొని ఒక పది కాయలన్నా మళ్ళీ ఏరుదామని వెళ్తున్నాము.
మళ్ళీ వద్దు బాదులేరా, ఎంతసేపు చూసినా నేను ఆ చెట్టు పైన
చూడండి చెట్లు ఎట్లా ఉన్నాయో. వీటిల్లోకి వెళ్ళాలి,
అదిగో పైన, అది కాదు, అదిగో ఆడ.
వీటిల్లోకి ఎక్కడో ఉన్నాయంట.
ఏడుంది రాదా
అదిగదిగో పైనుంది ఒకటి కాయి.
సంపు ఇదిగో గింజలు ఏడుందో రాదు. ఏరు
అబ్బా గింజలు అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఎక్కువ ఉన్నాయి.
నువ్వు ఫోన్ ఆ పక్క దెబ్బలు పడతాయి నీకు.
అయినా నేను ఆపను, ఆపే ప్రసక్తే లేదు. కాయలు చూపించాల్సిందే, జనాలకు అన్నీ తెలియాల్సిందే. చూడండి ఆ పైన ఒక కాయ ఉంది, కనిపిస్తుందా మీకు? ఎండలో ఎండలో కనిపించదా కాయ?
నాకేం కనిపించలేదు సంపు అన్నట్టే.
అయినా ఆ కాయ కొయ్యాలి.